గత 2 రోజులుగా సంచలనం సృష్టిస్తున్న శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జి కోట వినూతకు సంబంధించిన వ్యక్తిగత సహాయకుడు శ్రీనివాసు ఎలియాస్ రాయుడు అనే వ్యక్తి, అతన్ని వీళ్ళు భర్తతో సహా కలిసి ఒక ఐదుగురు కలిసి హత్య చేసి చెన్నై దగ్గర ఒక నదిలో పడవేశారు. చెన్నై పోలీసులు ఆ శవాన్ని గుర్తించి పోస్ట్ మార్టం చేసి ఆ తర్వాత అక్కడ ఒక కారు ఆ వచ్చి ఆ శవాన్ని పడేసినట్టుగా ఆ కారును గుర్తించి ఆ కారులో ఉన్న ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు చెన్నై కోర్టులో, చెన్నై పోలీసుల అదుపులో ఉన్నారు. దీనిని హఠాత్తుగా ఒక్కసారిగా కేవలం ఆమెకి అతనికి ఉన్న అక్రమ సంబంధం వల్లే ఆమె అతన్ని హత్య చేశాడు, అతని భర్త మరి కొంతమంది కలిసి హత్య చేశాడనే వార్తని విపరీతంగా స్ప్రెడ్ చేశారు. ఈ స్ప్రెడ్ చేయడంలో ఒక దురుద్దేశం ఉన్నట్టుగా మనకి ఈజీగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే కేవలం ఆమెతో ఒక అక్రమ సంబంధం ఉంది, ఆమె వ్యక్తిగత సహాయకుడు, అసూయ ఏదన్నా ఉంటే భర్త కొంతమంది వ్యక్తుల్ని తీసుకొచ్చి అతన్ని మర్డర్ చేసేస్తాడు. ఇక హింసించాల్సినంత ఇది కూడా ఉండదు, ఎక్కడో చోట మర్డర్ చేయించేసి తీసుకొచ్చి పక్కన పడేస్తారు. ఆ విషయంలో భార్య పాల్గొనాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. అసలు తెలుగు మీడియాలో కొంతమంది అతని చేతి మీద వినూత అనే పచ్చబొట్టు ఉందని కూడా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. వాస్తవానికి చెన్నై పోలీస్ కమిషన్ చెప్పిందంతా కూడా బీబీసీలో క్లియర్గా వచ్చింది, ఎంతోమంది చూడొచ్చు క్లియర్గా. మిగతా వాళ్ళంతా కొంత కట్ చేసి జంపులు చేసి వేస్తున్నారు, కానీ బీబీసీ వాడు క్లియర్గా వేశాడు. పోలీస్ కమిషనర్ అక్కడ ఉన్న శవం దొరికింది, అది అనుమానాస్పదంగా ఉంది కనుక మేము అనుమానాస్పదమైన కేసు అని పెట్టాము. తర్వాత పోస్ట్ మార్టంలో మర్డర్ అని తెలిసింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజీలు మనం చూసినప్పుడు అక్కడ కారు వచ్చి తీసుకెళ్ళి అక్కడ వేసినట్టుగా తెలిసింది. కారును ట్రేస్ చేసాం. ట్రేస్ చేసినాక మాకు అందులో ఉన్న ఆ రోజు వచ్చిన ఐదుగురు ఎవరనేది మాకు తెలిసి ఆ ఐదుగురిని మేము అరెస్ట్ చేసాం. అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎందుకు చంపారు అంటే, మా దగ్గర వ్యక్తిగత సహాయకుడు గాను, కారు డ్రైవర్ గాను అన్ని రకాలుగా మాతో ఉంటూ ఎదురుగా ఉన్న మా కూటమిలో పార్టీలే ఎదురుగా ఉన్న ఒక పార్టీ వ్యక్తికి మా రహస్యాలు, మా కదలికలన్నీ తెలియజేశాడు. తద్వారా మమ్మల్ని రాజకీయంగా విపరీతమైన ఇబ్బందులకు గురి చేశాడు. కనుక మాకు ఇంతకాలం నమ్మి ద్రోహం చేశాడు అని మనకు ఆవేశం తట్టుకోలేక మేము ఇలాంటి పని చేశామని చెప్పారు అని చెన్నై పోలీస్ కమిషనర్ క్లియర్గా చెప్పాడు. వాస్తవానికి అక్కడ ఏం జరిగింది, జనసేన పార్టీ తరఫున ఆమె చాలా రోజుల నుంచి కృషి చేసి ఒక టికెట్ తనకు వస్తుంది, తను ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి ఆమె చాలా డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రయత్నం చేస్తున్న క్రమంలో అక్కడ కూటమి ఏర్పడింది. కూటమిలో జనసేనకు కాకుండా తెలుగుదేశం పార్టీకి ఆ టికెట్ వచ్చింది. బొజ్జల సుధీర్ రెడ్డి, అంతకుముందు వాళ్ళ ఫాదరు తెలుగుదేశం పార్టీలో పెద్ద సీనియర్ నాయకుడు కనుక చంద్రబాబు నాయుడు ఒత్తిడి చేసి ఆయనకి టికెట్ ఇచ్చారు. అయినప్పటికీ మేము చాలా ఈ రోజు నుంచి చాలా ఖర్చు పెట్టాం, తిరిగాం, శ్రమ పడ్డాం, మా పరిస్థితి ఏంటని వీళ్ళు అడిగినప్పుడు, సరే మీరు ఖర్చు పెట్టింది మొత్తం ఆ బొజ్జల సుధీర్ రెడ్డి మీకు రీపే చేస్తాడు, మీరు కూడా తర్వాత కూటమి మనం గెలిస్తే అందరికి కూడా అధికారాన్ని మనం పంచుకుందామని ఆ ఎన్నికల టైంలో వాళ్ళు ఏదో కొన్ని మాటలు చెప్పేశారు. ఆ తర్వాత బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత వీళ్ళకి పే చేయాల్సింది ఏమీ పే చేయలేదు.
ఆ తర్వాత వీళ్ళు ఎలాగైతే జనసేన పార్టీని బలహీనం చేయాలి, లేదంటే ఈ నియోజకవర్గంలో ఎప్పుడైనా వాళ్ళు ముందుకు వస్తే రేపు రోజు ఆ సీటు కూటమికి ఇవ్వండి, కూటమిలో జనసేనకి ఇవ్వండి, జనసేనకు కూడా బలం ఉందని చెప్తారు కనుక ఇప్పటి నుంచే దాని బలాన్ని పూర్తిగా తగ్గించివేయాలని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి అనుకున్నాడని వీళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా అలాగే జరుగుతుంది ఏ నియోజకవర్గంలోనైనా. ఏ నియోజకవర్గంలోనైనా గెలిచిన వాడు తన ప్రాబల్యాన్ని పెంచుకుని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న వాళ్ళందరినీ పక్కన నెట్టేయాలని చూస్తాడు. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా మళ్ళీ వీడే నిలబడాలి కనుక ఏ ఒక్కడు ఏ చిన్న మొలక ఎత్తినా కూడా వాడు మహావృక్షం అవుతాడు, ఫ్యూచర్లో వీడినే కొట్టేస్తాడు. సో ఈ క్రమంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ కదలికల్ని వాడు గమనిస్తున్నట్టు, వీళ్ళకి సంబంధించిన రహస్యాలు మొత్తం వాళ్ళకి చేరవేస్తున్నట్టు వీళ్ళకి అనుమానం వచ్చింది. వీళ్ళ కార్యక్రమాలు మొత్తం భగ్నం అయిపోతున్నాయి, ఏ ఆఫీసుల్లో కూడా వీళ్ళు చెప్పిన పనులు నడవట్లేదు, వీళ్ళు ఏదైనా ఎత్తుగడేస్తే ముందే ఎదుటి వ్యక్తికి తెలిసిపోతుంది. ఈ రకంగా వీళ్ళని విపరీతంగా డీఫేమ్ చేయటం, వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవటం, ఇవన్నీ చూసి వీళ్ళు మన కదలికలను అతను ఎలా గమనిస్తున్నాడు అనుకుంటే అందుకు కారణం ఈ డ్రైవర్ శ్రీనివాసే. తమ దగ్గరే ఉండి ఎదుటి వాళ్ళకి అమ్ముడు పోయి అతను ఇచ్చిన డబ్బులకు అతను ఏదన్నా ప్రలోభ పెట్టో ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు తమ డ్రైవరు, తమ వ్యక్తిగత సహాయకుడు కనుక తమ కదలికలన్నింటినీ కూడా ఎదురు వ్యక్తికి క్షణాల్లో చేరవేస్తున్నాడు. మన వ్యూహాలన్నీ అతను భగ్నం చేస్తున్నాడు వీళ్ళకి అనిపించింది. ఏళ్ల తరబడి నమ్మిన వ్యక్తి ద్రోహం చేశాడు కనుక వీళ్ళకి విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఆ ఆగ్రహంలో అతన్ని తీసుకొచ్చి విపరీతంగా హింసించారు. హింసించిన క్రమంలో భాగంగానే అతను చనిపోయాడా లేదంటే వీళ్ళు చంపాలనే ఇంటెన్షన్ ఉందా అనేది పోలీసులు తెలుస్తారు. ఓవరాల్గా అతను చనిపోయాడు. ఈ మొత్తాన్ని కూడా బొజ్జల సుధీర్ రెడ్డి మానిటరింగ్ చేశాడు. వీళ్ళు ఎలా అతను కిడ్నాప్ చేశారు, అతన్ని ఎలా కొట్టారు, అది ఏదో ఒక కొలిక్కి వచ్చినాక వీళ్ళందరినీ పట్టి బంధిద్దాం, వీళ్ళు ఒకవేళ చంపేస్తే వీళ్ళని ఇరికిద్దాం అని అనుకున్నాడు అని వీళ్ళ ఆరోపణ. సో ఆ క్రమంలోనే వీళ్ళు చంపారు. ఈ లోకల్గా ఎక్కడన్నా ఏదన్నా పాతి పెట్టేస్తే ఈ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు కనుక మనల్ని ఇరికిస్తాడు కనుక మనం బోర్డర్ దాటేసి చెన్నైకి సంబంధించిన చోట పడేస్తే మనం ఈ కేసులోంచి బయటపడవచ్చు అనుకున్నారేమో. తీసుకెళ్లి చెన్నై నదిలో పడేశారు. నదిలో పడేయగానే పోలీసులు వెంటనే, చెన్నై పోలీసులు చాలా అలర్ట్గా ఉంటారు. అక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏం లేవు కనుక మన రాష్ట్రానికి సంబంధించినవి కనుక అక్కడ శవాన్ని పట్టుకున్నారు, వీళ్ళందరినీ కూడా పట్టుకున్నారు, ఇప్పుడు కోర్టు పెట్టారు. ఈ క్రమం అంతా కూడా వీళ్ళందరినీ పట్టించింది కూడా సుధీర్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. వీళ్ళ వర్గం వాళ్ళు ఇప్పుడు వీళ్ళు జైల్లో ఉన్నారు, వీళ్ళ తరఫున ఉన్న వాళ్ళు చెప్తున్న కథనం. ఈ కథనం అంతా కూడా వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే ఆమెకి ఏదైనా అతనితో అక్రమ సంబంధం ఉంటే దానికి అసూయపడాల్సిన భర్త వెంటనే ఆ భర్త నలుగురిని తీసుకుని అతన్ని మర్డర్ చేసి పక్కన పడేస్తాడు తప్ప ఆమె కూడా పాల్గొని హింసించి ఆమె కూడా వెళ్ళి ఆమె కూడా శవాన్ని ఇక్కడ చేసింది, దీంట్లో ఆమె కూడా పాల్గొందంటే ఖచ్చితంగా ఇది పొలిటికల్ రైవలరీ, ఆర్థికపరమైన రాజకీయపరమైన అంశాలు ఇందులో ఉన్నాయి. ఇంకా వీళ్ళు చెప్తున్న అంశం కూడా ఉంటే ఉండవచ్చు, ఖచ్చితంగా లేదని ఎవరు చెప్పలేరు. ఎంత సన్నిహితంగా ఉన్నప్పుడు అలాంటివి కూడా జరగవచ్చు. కానీ అది ఒక్కటే కారణం కాదు, ఇవి కూడా కారణం అని. అయితే ఇప్పుడు వాళ్ళని డీఫేమ్ చేయడానికి విపరీతంగా పత్రికల నిండా కూడా ఆమెకు సంబంధం ఉంది కనుక చంపేసింది అని చెప్పి చెప్పడం వెనక కూడా బొజ్జల సుధీర్ రెడ్డి ఉండి ఉండవచ్చు. ఇది ఇలాగ ఉంచితే మనం జనసేన పార్టీ ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇచ్చి వీళ్ళు వాళ్ళని కలుపుకుపోవాలి కదా. వాళ్ళు వీళ్ళని డీఫేమ్ చేస్తూ వీళ్ళని తొక్కేస్తుంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? ఇలా అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఏ పనులు కాకుండా, వాళ్ళకి సంబంధించి ఏదైనా పదవుల పంపకంలో వాళ్ళకి సరైన వాటాలు రాకుండా, ఒకవేళ వాటా వచ్చినా వాళ్ళు దిష్టి బొమ్మల్లో నిలబడటం తప్ప తెలుగుదేశం పార్టీ హవానే నడుస్తున్నప్పుడు జనసేన పార్టీ కూటమిలో ఎందుకు? అయితే ఈ విషయాలు ఈయన గమనించట్లేదా? ఖచ్చితంగా ఈయనకి చేరవేస్తూనే ఉంటారు. నియోజకవర్గంలో మన పనులు ఏమి జరగటం లేదు, మన ప్రాధాన్యత లేదు, అంతా వాళ్ళ హవా నడుస్తుందని వాళ్ళందరూ వీళ్ళకి చెప్పడం లేదా? పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా చెప్తున్నారు. కానీ దాన్ని పట్టించుకొని ఆ విషయం మీద చంద్రబాబు నాయుడుతో ఘర్షణ పడే పరిస్థితి పవన్ కళ్యాణ్కి లేదు. మొదట్లో పవన్ కళ్యాణ్కి బాగా దూకుడు వ్యవహరించారు. తిరుపతి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మాట మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఇంకో మాట మాట్లాడాడు, ఏది తొక్కిసలాట జరిగినప్పుడు. కానీ ఆ తర్వాత వాళ్ళు వెంటనే డిప్యూటీ సీఎం నువ్వు కాదు మా లోకేష్ అనగానే ఈయన తగ్గాడు, వాళ్ళతో రాజీకి ముందుకు నడుస్తున్నాడు. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడిని విడిచిపెట్టి ఈయన సొంతంగా బయలుదేరి బయటికి రాలేడు. వచ్చినా కూడా ఒక మెజారిటీ ఉంది, బయటకు వచ్చినా ఈయనకి ఏ మద్దతు ఉండదు. ఒకరు బీజేపీ మద్దతు ఉన్నప్పటికీ ఈయన బయటకు వచ్చి సాధించేది ఏమి లేదు, 6 నుంచి 10% ఓట్లతో. సో ఇక సర్దుకుపోదాం ఈ ఎన్నికల వరకు, తర్వాత ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఆలోచిద్దామని అన్నిటికీ ఈయనే లొంగిపోయి ఉండటం వల్ల జనసేన ఇప్పుడు 21 మంది ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ 21 మంది ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. తెలుగుదేశం పార్టీ ఈ 21 ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇన్ఛార్జీలు నియమించబోతోంది. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలే ఈ పవర్ని ఇప్పుడు వీళ్ళు బల ప్రదర్శన చేస్తారు. వాళ్ళు అక్కడ ఎమ్మెల్యే ఉన్న చోట కూడా ఎమ్మెల్యేని కూడా బలహీనం చేసే పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితి అనేక సార్లు ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూసాం. కనుక జనసేన పవన్ కళ్యాణ్ నుంచి ప్రజలు ఏం ఆశించారో అది జరగడం లేదు. ఖచ్చితంగా ఆయన క్రమక్రమంగా తన ప్రవర్తనతోటో తన రాజకీయ విధానంతోనూ బలహీనమైపోయే పరిస్థితి ఉంది. కనుక ఎప్పుడైనా ఆయన మేలుకోవాల్సి ఉంది. ఈ వినూత సంఘటన ఒకటి ఆయన అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ ఈ వినూత అనేది సంఘటన మీద ఆయన ఏమి స్పందించలేదు. ఆమె మంచిదా చెడ్డదా అసలు ఏమిటి, నువ్వు స్పందించు. ఆమె డీఫేమ్ చేస్తున్నారేమో, ఆమె మంచిదై ఉంటే, ఆమె ప్రాకులాడిందేమో రాజకీయ ప్రాప్తం కోసం, ఆమెను తొక్కేస్తున్నారేమో, లేదా చెడ్డదైతే చెడ్డది అందుకని తీసేసాం స్పందించు. ఏమీ స్పందించలేని స్థితిలో ఉండటం వల్ల ఈ నిరాశ నిరాసక్తత వల్ల జనసేన పార్టీకి తీవ్రమైన నష్టమే కలుగుతుంది.